రైతులను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వర్షానికి వడ్లు తడిసి నానా ఇబ్బందులు పడుతున్న మునుగాల రైతులు తడిసిన ఒడ్లకు గిట్టుబాటు ధర ఇవ్వాలని ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేయాలని మునుగాల టిఆర్ఎస్ఎస్ పార్టీ తరఫున టిఆర్ఎస్ఎస్ నాయకులు పిఎస్ఎస్ చైర్మన్ కందిబండ సత్యనారాయణ మునుగల టిఆర్ఎస్ ఉడం కృష్ణ టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఎల్పి రామయ్య గడ్డం లింగయ్య టిఆర్ఎస్ పార్టీ తరఫున పరిశీలించారు రైతులకు న్యాయం చేయాలని కోరుతూ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు లేకుండా పొడి ఓట్లు ఆయన ఎట్లా ఉంటుందో ఈ వడ్లను కూడా ఇమ్మీడియట్ గా కాంటాలు వేయించాలని తడిసిన ధాన్యం ఇమీడియట్ గా కాంటా వేయించి కార్వైలో పోస్తే ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ఆ రకమైనటువంటి నిర్ణయం ప్రభుత్వం వెంటనే తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది మునగాల్లో ఐకేపీ సెంటర్ ఇంతవరకు రైతులందరూ తీసుకొచ్చి ధాన్యం పోసారు నిన్న గురిచిన వర్షానికి ధాన్యం కొట్టుకపోగా నీళ్ళంతా పూర్తిగా తడిచి రైతులు ఇబ్బందులు ఉన్నారు ఇప్పటికైనా కన్ను తెచ్చి ఐకేపీ సెంటర్ ఓపెన్ చేసి రైతుల నుంచి కొనాలి అదేవిధంగా నిన్న వచ్చిన గాలి దుమారానికి చాలా వరి పొలాలు పడిపోయినాయి కోత కూడా కుయలేని పరిస్థితుల్లో కొన్ని పొలాలు ఉన్నాయి కాబట్టి ఆ రైతులను ఆదుకోవాలంటే వాళ్ళు తీవ్రమైన అప్పులు తెచ్చి ఇబ్బందులు ఉన్నారు కాబట్టి ఆ పంట నష్ట పరిహారం ఇచ్చి రైతులను ఆదుకోవాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నారు